మన పల్లెటూరి పక్కన ఉన్న ఈ శివాలయంలో ఈరోజు ఒక పవిత్ర నిర్ణయం తీసుకున్నారు. మాల వేసుకుని ఎనిమిది రోజుల భజన చేయాలని. బెంతిజు గంటలకు లేచి శివుని నామస్మరణ, ఓం నమః శివాయ. పాలు, నీరు, బిల్వదళాలు శివలింగంపై సమర్పించారు. భక్తి కన్నీళ్లు హృదయాన్ని శుద్ధి చేశాయి. బిహి డమరుకం ప్రతి మోగింపులో భక్తి ప్రతిధ్వని వినిపిస్తోంది. ఎనిమిదో రోజు రాత్రి దీపాలతో మెరిసిన శివాలయం మహాదేవ శంభో శంకర అంటూ ఆకాశం మోగింది. తొమ్మిదో రోజు ఉదయం శ్రీశైలం పాదయాత్ర ప్రారంభమైంది. పాదాల్లో నొప్పి, కాని హృదయంలో శివుడి నామం. అడవులు, కొండలు, ఎండ, వర్షం అన్నీ ఎదురైనా భక్తి మాత్రం తగ్గలేదు. తర్వాత శ్రీశైలం గోపురం కనిపించింది. కళ్లలో కన్నీళ్లు, హృదయంలో అపార ఆనందం. పాదయాత్ర ఒక ప్రయాణం కాదు, భక్తి అనేది మనసులో శివుడుండటం. ఈ గర్భగుడిలో శివుడి సన్నిధిలో నిలబడితే మనసులోని భారమంతా కరిగిపోతుంది.
ఓం నమః శివాయ.